సో నా ఫస్ట్ క్వశ్చనే, చాలామంది ఏంటంటే పరిగెడుతున్న టైంలో జాతకాలు ఏంటి, జ్యోతిష శాస్త్రం ఏంటి అని క్వశ్చన్ చేస్తూ ఉంటాం. ఈరోజు మనం చదువుకున్నాం, ఒక సెటిల్ అయిపోయాం, నెక్స్ట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, నెక్స్ట్ పిల్లలు ఉంటారు అని అంటున్నారు. కానీ ఏది కూడా ఒక లైన్ ఉంటుంది, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అన్న పదం ఎప్పుడు చెప్తూ ఉంటారు చాలామంది పండితులు. కానీ పరిగెడుతున్న జనరేషన్కి పరిగెడుతున్న పిల్లలు ఏంటంటే జ్యోతిష్యాన్ని అసలు నమ్మట్లేదు. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే జ్యోతిష్యాన్ని ఏ కాలంలో ఉన్నటువంటి వ్యక్తులైనా నమ్మొచ్చా, నమ్మకూడదా? జ్యోతిష శాస్త్రం ఎంతవరకు వ్యక్తిగత జీవితంపై ప్రభావం చూపిస్తుంది?
ఇప్పుడు జ్యోతిష్య శాస్త్రం అనేది ఇప్పటి నుంచి ఉంది కాదు కదండి, ఒక 4 యుగాల నుంచి ఉంది. ఇప్పుడు మన జనరేషన్ ఎప్పుడు మారిందండి? ఒక 40 సంవత్సరాల నుంచి ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది.
అవును.
అంతకుముందు ఎప్పటి నుంచి కూడా 4 యుగాల నుంచి కూడా జ్యోతిష్య శాస్త్రాన్ని కర్మశాస్త్రానికి అనుభవించే తోడవుతూ వస్తుంది. ఎన్నో మీరు ఒక మాట చెప్పారు, ఇది ఎందుకు నమ్మచ్చు అని. ఎందుకు నమ్మచ్చు అనేదానికి చిన్న ఉదాహరణ, దేవుడు ఉన్నాడు అని మీరు ఎందుకు నమ్ముతున్నారండి? చూశారా మీరు? చూడలేదు కదా. అంతరిక్షంలో వెళ్ళే వాళ్ళు దేన్నన్నా పంపించే ముందు దేవుని ముందట ఎందుకు పెడుతున్నారు? ఒక నమ్మకం అంతే కదా. ఒక డాక్టర్ ఆపరేషన్ చేసే ముందు దేవుని ముందట గుడి కట్టుకుంటుండు, ఎందుకు? దేవుడు ఉన్నాడు, నేను చేయబోయే పని మంచిగా కాదు కానీ నమ్మకం. ఇంత సైన్స్ డెవలప్ అయ్యాక కూడా వీళ్ళందరూ ఇవన్నీ చేస్తున్నారు కదా, దేనికోసం? నమ్మకం. ఏ టైం నడుస్తుంది, ఏ టైంలో మనం ముందరికి వెళ్తాం, ఏ టైంలో బ్యాడ్ అవుతుంది, ఏ టైంలో గుడ్ అవుతుంది, అవన్నీ మన పూర్వీకులే, మన దేవతలే ఇవన్నీ మన శాస్త్రాన్ని నిగూడించి పెట్టారు. దాన్నే మనం వివరిస్తున్నాం తప్ప వేరే దాన్ని కాదు, అంతే. అదంతవరకే మనం వాళ్ళ జాతకాన్ని ఎంత ఉన్నది, ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు రైటు, వాళ్ళ జీవితం ఎంతవరకు పోతుంది, ఎంత బాగుంటుంది, ఎంత చెడు ఉంటుంది, ఎంత మంచి ఉంటుంది అనేది మాత్రం చెప్తాం మనం. అంతేగాని మనం కల్పించుకొని చెప్పేది కాదండి. లేకుంటే లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు చెప్తే వాళ్ళకి తెలియదా అండి? మీ గురించి నేను చెప్తున్నాను, మీరు ఇన్ అండ్ అవుట్ చెప్తాను. చెప్పినప్పుడు మీకు మీ అంతరంగానికి అయితే తెలిసిపోతుంది కదా ఏం చెప్తున్నాం అనేది. ట్రస్ట్ అయితేనే మీరు మా దగ్గరికి వస్తారు, ట్రస్ట్ లేనిది ఎందుకు వస్తారండి?
ఓకే, జ్యోతిష్య శాస్త్రం గురించి చాలా డౌట్స్ ఉన్న వాళ్ళకి ఈ ఒక్క ఆన్సర్తో క్లియర్ అయిపోయిందంటే అనుకోవచ్చు. అండ్ మెయిన్గా ఏంటంటే ఒకళ్ళు ఒక జాతకం చూపించుకోవాలి, లేదా ఒక కుటుంబంలో ఒక తల్లిదండ్రులు పిల్లల జాతకాలు చూపించాలి.
ఓకే ఓకే.
ఎవరైనా కూడా ప్రతి ఒక్క జ్యోతిష శాస్త్రం తెలిసిన వాళ్ళు ఏంటంటే పేరు, పుట్టిన తేదీ, ఎక్కడ పుట్టారు, నక్షత్రం ఏంటి, పుట్టిన టైమింగ్ మెయిన్ అంటారు. మీరు ఒక వ్యక్తిగత జాతకం చూసేటప్పుడు మెయిన్గా చూసే బలాబలాలు ఏంటి?
నేను ఎవరిదైనా జాతకం చూసేటప్పుడు చిన్న పిల్లలది చూడనండి.
వాళ్ళు 12 సంవత్సరాలు వచ్చే వరకు వాళ్ళ జాతకాలు చూడను. వాళ్ళ ఆ చిన్న చిన్న పసితనం అనేది, పసివాళ్ళు దేవుళ్ళతో సమానం అంటారు. పైగా వాళ్ళు 12 సంవత్సరాలు వచ్చే వరకు జాతకం చూడకూడదు అనేది వేదంలో ఉంది. కాబట్టి చిన్నపిల్లలది చూడను. 12 ఏళ్ళ తర్వాతనే వాళ్ళ జాతకాన్ని ఏ విధంగా మారుతుందనేది మనం డిసైడ్ చేస్తాం.